ఎందుకంటే నేను రాస్తాం అప్పుడు గీతం ప్రకటించినప్పుడు కూడా ఇంటర్వ్యూలు పెట్టుకోలేదు అప్పుడు ఏమైతుందంటే మనం ఏదో మాట్లాడతారు వాళ్ళు ఏదో తెలుగు తెలుగు కళ్ళమని నాకు ప్రశ్నలు ఎత్తుంటారు నాకు మడుతుంది అంత షికా ఎందుకు పర్లేక ఇప్పుడు దానికి కొత్త క్రేజీ కాదు నాన్నది ఈ పది రాజ్యాన్ని కూలదన్నింది నింది వాళ్ళంటే దానికి ఉన్న క్రేజీ దానికి ఉందిగా ఇప్పుడు ఏమన్నా ఉన్నది వాక్కు స్వతంత్రం ఉంటే దిగదారే త అంట నేను నీ నైతికత కోసం మాట్లాడుకో నాకు గీతము పది గీతాలు రాసి తీసుకొని నాకేం అభ్యంతరం ఒక గీతమే ఉండాలి నా రాష్ట్రానికి వందే మాతరం పాడుతనప్పుడు ఒక్క నా చేయడం వందే మాతరం పాడాలి పుడితే అన్న కొడుకులు కూడా అది పాడడానికి సిగ్గులేదు వాళ్లకు పార్లమెంటు లో అనేకమైన మెజార్టీ గల బిజెపి కూడా దాన్ని ఈ దేశ గీతంగా ప్రకటించలేకపోతుంది అరేమడు ముఖ్యమంత్రి అంత మనసు పెట్టుకొని జాతి మెచ్చిన గీతం అని చేస్తే నిధేంద్ర నీతి తప్పిన నిన్న శాతలు కానీ చూద్దాం నా చేతులు ఏమైనా ఉన్నదా నాన్న లేదు లేదు కానీ గొప్పది నన్ను అవునవును మరి ఇప్పుడు ఆంధ్రలే అన్నారు బాగున్నది కీరవాని ఆంధ్ర అయింది మరి నిన్న మంది దాకా పదిహేను మీ అమ్మలు పడేసి ఎక్కినోడు రామకృష్ణ అంధ్రుడే కదరా మీ సారి చేయించింది అప్పుడు మరి ம கிருஷ்ண தெலங்கணா காது கதா நான் அக்கம் தெலங்கணா கோட ரூபாய் தூசிக்கு போய் மீனகிருஷ்ண பல உன்ன மன்கம்ம பாடக்கு எந்த பவித்திரோ நீங்க தெண்டி மன మరి కవితమ్మ నాదే పేటెంట్ అన్నప్పుడు అన్నట్టు అని ఊరేయడానికి మూడు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ప్రేమతోడు సంగీతం చేయించింది అప్పటిందుకు వీలు కొంత తిప్పలేదు కానీ ఇప్పుడు ఇప్పుడేమో ఇప్పుడకైనా సరే అంటే పదేళ్ల పాలన తర్వాత ఇప్పుడైనా కొంచెం ప్రజా పాలన వచ్చింది జర మన మాటలు వింటారేమో అన్నట్టు ఇవా ఇట్లా అంతే ముంటే మొత్తం తెలంగాణ పట్టే ఉండాలి ఆంధ్రలో ఉండొద్దు అన్నట్టు కొంచెం కాగితపు కాగితపు కర్రలు అన్నట్టు కాగితాన్ని కర్ర చేసుకుంటారు ఓకే నానా ధన్యవాదాలు ఉందానా మరి అయిపోయిందా పాట ఎయిట్ దాకా వచ్చిందానా లేదు ఇంకా ఈ వెళ్ళ నన్కొక రూపం వస్తుంది నన్ను అంతేనా ఆ ఇంకా రాలేదు ఓకే ఇది మన పిల్లలు వాడుకొని స్కూల్ ఈజీగా రెండు నిమిషాలు మూడు నిమిషాలు కుదిస్తారు అని రెండు వర్షం అయితే మూడు వర్షం అనుకుందాము మూడు వర్షం విషయం కానీ రెండు వర్షం వద్దు అచ్చా అచ్చా మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినాక అవును నేనే వద్దు మీరేనా పాడేది నేను పాడను మీరు పాడట్లేదు గురుగారు నేను పాడను నేను రాస్తాను తప్ప పాడను అచ్చ ఓకే మొన్న ఎవరితోనే పాడిస్తున్నారు అది ఎవరు వాడతారు తెలువారు అంతేనా సరే అది కీరవాణి గారి సంగీత దర్శకుడిగా ఆయన అధికారం ఉంటది నేను నేను చూపించే వాళ్ళని కూడా చూయించిన కానీ వాళ్ళతో తలనొప్పి ఉన్నది అట్లా వాళ్ళతో తలనొంపు ఉన్నప్పుడు అన్ని కోర్చలే రెండు తారీఖు రోజులు రెండు రోజులు అవును ఇచ్చేయాలి అప్పుడు రెండో తారీఖు బయటకు రావాలి అది ఓకేనా సరే